Hi guys, welcome back to our channel. ఈరోజు మేము సాటర్డే మార్కెట్కి వచ్చాము. మాకు కావాల్సిన గ్రాసరీస్కి వచ్చాము. కూరగాయలు అవి ఉంటాయి కదా, వాటి కోసం వచ్చాను. అయితే మనోళ్ళు చాలామంది కాల్ చేసినప్పుడు అన్న మన ఫుడ్ దొరుకుతుందా, మన ఫుడ్ దొరుకుతుందా అని చెప్పేసి నన్ను చాలామంది అడుగుతున్నారు. అయితే ఇక్కడ మన ఫుడ్డే దొరుకుతుంది. మన ఫుడ్ లేకుండా మేము ఎలా ఉండగలుగుతాము? అవి వీళ్ళు తినే బీఫ్లు ఆ పోర్కులు అవి మనం తినలేం కదా. ఇక్కడ మన ఫుడ్డే దొరుకుతుంది. రైస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కూరగా కూరగాయలు అన్నీ ఉంటాయి. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా ఉండిద్ది ఏందని చెప్పేసి. ఇది ఎవ్రీ సాటర్డే ఉండిద్ది మనకి. మేము ఎవ్రీ సాటర్డే వస్తాం. వన్ వీక్ సరిపడా తీసుకొని వెళ్తాము. మా రూమ్కి నియర్ బై ఒక టూ కిలోమీటర్స్ ఉండిద్ది. చూపిస్తాను కూరగాయలు ఎలా మొత్తం మీకు చూపిస్తాను. మేము వచ్చి ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడికి వస్తాము ఎక్కువ. ఇక్కడ తీసుకుంటాము అన్నీ ఏం కావాలో మొత్తం. ఇక ఇప్పుడు ఇక్కడ తీసుకుంటున్నాము.
మేము కూడా కూరగాయలు
ఇది వచ్చేసి కేజీ వచ్చేసి వన్ యూరో ఉంది, అంటే దగ్గర దగ్గర నైంటీ సిక్స్ మన ఇండియన్ రూపీస్లో. ఇగో
తీసి మేము మనం కూడా కూరగాయలు తెచ్చుకున్నాం కానీ
చూడండి, ఇగో బంగాళదుంప. ఇది తిని తిని బోరు కొట్టేసింది అసలు. ఇది తీసుకోవాలా తీసుకోకూడదా అని చెప్పేసి కూడా అర్థం కావట్లేదు. కానీ అన్నీ ఉండవు, మన కాడ దొరికే ప్రతి ఒక్కటి ఇక్కడ ఉండదు. ఏదో కొన్ని కొన్నే ఉంటాయి. ఇంకా ఉన్న వాటితోటి అడ్జస్ట్ అవ్వటమే అన్నీ.
నాలుగు వేసుకున్నాం బంగాళదుంపలు.
ఇప్పుడే ఒక కవర్ తీసుకున్నాము ఉల్లిపాయలు. ఇది అంతా వన్ వీక్ రావాలి కానీ రాదు. మళ్ళీ ఇంకా ఇంకో కవర్ కూడా తీసుకుంటాము. ఇక్కడ పచ్చిమిరకాయలు బాగా రేట్ ఉంటుంది. ఫైవ్ యూరో అంటే ఫోర్ ఫిఫ్టీ దాకా ఇండియన్ రూపీస్లో ఎంత పడుద్ది అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి. బాగా కాస్ట్ ఎక్కువ ఉండిద్ది. ఇక్కడ డబ్బుల్లో అయితే మనకి అంతేం అనిపించదు, మనం ఎర్నింగ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ మనీలో అంత అనిపించదు. కానీ మన ఇండియా కరెన్సీలో చూసుకుంటే మటుకు చాలా ఎక్కువ ఉండిద్ది.
నువ్వు టమాటా రెండు,
క్యారెట్లు తీసుకుంటున్నాం. ఇది వచ్చి one point twenty five cents, one euro twenty five cents.
ఎందుకంటే పప్పు తినం మళ్ళీ మనం
అన్న చిక్కుడుకాయలు
కూరగాయలు తీసుకున్నాం. మావాడు వండుతాడు.
ఇవి వచ్చేసి ఒక ఫ్రూట్స్. ఇవన్నీ బయట మనకి దొరుకుతూనే ఉంటాయి, మనం కోసుకోవచ్చు కూడా. ఇక్కడ ఫ్రూట్స్ ఏం కాదు తీసుకుంటే, కానీ ఇక్కడ కాదు, సూపర్ మార్కెట్లో కాదు, బయట చెట్లు కొంటే అవి కోసుకొని తినవచ్చు మనం, ఏం కాదు. ఇంక ఇలా ఏరుకొని తీసుకోవటమే ఇంకా ఏ ఏ ఏవి మంచిగా ఉన్నాయా అని చెప్పేసి. కానీ మనకి ఇండియాలో దొరికే కూరగాయలు మటుకు అస్సలు ఇక్కడ ఆల్మోస్ట్ చాలా దొరకవు. ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వటమే ఇంకా.
లెమన్స్ అయితే బయట చెట్లకి ఫ్రీగా కోసుకోవచ్చు, కానీ ఇప్పుడు మనం అవసరం లేదు. చెట్లకి ప్రతి ఇంటికాడ ఉంటాయి నిమ్మకాయ చెట్లు. అరటికాయలు, మామిడికాయలు చూడ మామిడికాయలు చూడండి. ఈ అసలు ఈ మామిడికాయలు ఏందో మన దగ్గర ఎలా ఉంటాయి ఇవి చూడండి, ఎలా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడే పచ్చిగానే ఉంటాయి. పండుకాయలు అస్సలు పండుకాయలు అస్సలు ఉండవు. బొప్పోసకాయ ఇవి వచ్చేసి త్రీ యూరో ఫిఫ్టీ సెంట్స్. కర్బూజా, ఇంత యాపిల్. ఈ ఆకుకూరలు ఏం ఆకుకూరలు, వీటిని ఏమంటారు, ఇది తినాలో తినకూడదో కూడా అర్థం కావట్లేదు. ఈ అసలు మనకు తెలియదు కదా, ఏం అర్థం కావట్లేదు ఏంటి అని చెప్పేసి అడిగి తీసుకోవటమే. ఇంకా వాటిని అసలు ఏమంటారా అని చెప్పేసి మనం ఏమన్నా ఇంటికాడ ఎప్పుడన్నా తీసుకొస్తే మనం చెప్పగలుగుతాం. మనం తెచ్చేది లేదు, ఏం లేదు. చూడాలి ఆ ఆకుకూరలు ఏంటి అని చెప్పేసి ఒకసారి అడిగి చూసి ఇందులో ఏమున్నాయో చూద్దాం. అబ్బో ఇవి ఏంటియో, అవి మనకు సంబంధించినవి కాదు. టమాటాలు వచ్చేసి టూ యూరో ఫిఫ్టీ సెంట్స్. పచ్చిమిరకాయలు ఇవన్నీ తీసుకున్నాం, సరిపోతాయి వన్ వీక్కి. ఇంకా మరీ మనం అంతలానే తినలేం కదా. అల్లం అల్లం అవి ఉన్నాయన్న
నువ్వు చేసుకోవాలి.
చూడండి. అల్లం అల్లం అను వెల్లుల్లిపాయ చూడండి ఎంత రేటు ఉన్నాయో.
ఎక్కువైపోద్ది ఇది, అలా వేసేస్తున్నాను నేను.
సరిపోతాయి అన్న.
అవి వేరు ఇవి వేరు, వాడు వేరు చేస్తాడు. మూడు కలిపానా? వేరు వేరు చేస్తున్నాడు. అవి వేరు ఇవి వేరు. ఎల్లుల్లిపాయలు వేరు వేరే. అవి కాక అవి కాక పెద్ద తీసుకో, పెద్ద చూడు. ఏ చాలా రేట్ అవుతుంది.
ఇగో ఇవన్నీ మా లగేజీ.
కొత్తిమీర తీసుకున్నా,
ఇవంతా ఇవన్నీ మాకు వారం సరిపోవాలి.
ఇది తర్వాత ఇప్పుడు కాలీఫ్లవర్ ఇది ఏమైనా తీసుకోమంటావా?
ఇవంతా ఇవేమో ఆనియన్స్, ఇవేమో చిక్కుడుకాయలు, ఇదేమో వెల్లుల్లిపాయ, అల్లం, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంక అంతే.
పూట తీసుకోమంటావా? ఉంది.
ఈ ఏంటి అని చెప్పేసి అర్థం కావట్లేదు, అందుకే వదిలేసాము. ఈ తిన్నా సరే మనకు అర్థం కావట్లేదు కదా ఏంటి అని చెప్పేసి. ఈ బంగాళదుంప తీసుకోవాలంటే తిని తిని అంటే అంతగా మనకేమో చేసుకోవటం రావట్లేదు కదా, అందుకే తీసుకోవట్లేదు. ఎవ్రీ వీక్ తీసుకుంటాము, కానీ ఇంక ఈ వీక్ వదిలేసాము, ఇంకా వద్దులే అని చెప్పేసి. ఎవరికి రావట్లేదు చేయటం కూడా. ఇవి వచ్చేసి పుచ్చకాయలు, చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. మన దగ్గర వేరుగా ఉన్నాయి, వీళ్ళ దగ్గర వేరుగా ఉన్నాయి. కేజీ వచ్చేసి వన్ యూరో, ఎన్ని కేజీలు ఉంటే అన్ని యూరోస్. ఇది ఇది వచ్చేసి వన్ యూరో. ఈ అవకాడో, ఇక్కడ ప్రతి ఫ్రూట్ ఉంటుంది ఈ మార్కెట్లో, ఏది కావాలన్నా సరే. ఇంక ఇలా లైన్లో ఉండటం, ఇంకా పట్టుకొని ఇంకా అందరి అక్కడ వేసుకొని వెయిట్ వేసుకొని ఎంత ఏంటని చెప్పేసి క్యాలిక్యులేట్ చేస్తాడు. చూద్దాం మన ఎన్నో.
eighteen euro, please.
ఇంకా అలా వెయిట్ వేస్తూ ఉంటాడు. మొత్తం అన్నీ వేసిన తర్వాత చివరికి క్యాలిక్యులేషన్ చేస్తాడు ఎంత వచ్చిందని చెప్పేసి. అవి ఎంత ఎన్ని త్రీ పీసెస్ కలిపి వన్ యూరో ఈ వెల్లుల్లిపాయి. ఇప్పుడు onions
Take my friend.
how much?
Uh, how much you take green? Green. forty.
Nineteen forty. Okay, total వచ్చేసి nineteen forty, ninety euros forty cents అయింది ఆ లగేజ్ అంతా. ఇంకా మళ్ళీ వచ్చేసి టమాటాలు తీసుకోవాలి, అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, వేరే చోట తీసుకుందాం అని చెప్పేసి చూ వెళ్తున్నాము. ఇంక ఇక్కడికి వచ్చాము టమాటాల కోసం. అవన్నీ అక్కడ పా బండిలో పెట్టేసి ఇంక
Europe కూడా ధరలు పెంచేస్తున్నారు.
ఎంత వన్ యూరో ఫిఫ్టీ సెంట్స్ ఈ టమాటాలు కేజీ వచ్చేసి. ఇవి వచ్చేసి దన్సిగడ్డలు అంటారు మా సైడు. ఇంకో సైడ్ ఇంకో వేరే వాళ్ళు అయితే చిలకడ దుంపలు అంటారు వీటిని. ఎంత వన్ కేజీ వచ్చేసి టూ యూరో. ఇంకా అవి బాగాలేదు, అవి మనకు వద్దనుకుంటున్నాం. ఇవి తీసుకుందాం,
ఇవి ఎలా తింటారు
ఉడకబెట్టి
వాళ్ళు? ఎక్కువైపోతాయి. ఎంత అయితే యూరో
ఇవి తీసుకున్నాము. ఇంకా అవి బాగాలేదు, చూసాము, వేస్ట్, దరిద్రంగా ఉన్నాయి ఆ టమాటాలు. ఇంకో చోట చూసాము, ఇంకో చోటకి వెళ్తున్నాము. ఇగో ద్రాక్షలు, ద్రాక్షలు ఇళ్లలో కాస్తాయి. ఎంత అని చెప్పేసి మీకు చూపిస్తే వాళ్ళు కోసుకొని ఇస్తారు, చూపిస్తాను, ఇప్పుడు కాదు. How much bro? One eighty.
Βέβαια, κερνώ καφέ. Πρέπει να κοπέλα λέμε, σαν έρχεται, που να μπορεί και βοηθάμε.
Yes, one euro eighty cents వచ్చింది. ఇంక వెళ్తున్నాం వేరే చోట ఉంది, టమాటాలు తీసుకొని ఇంక వెళ్ళిపోతాం. ఇంకా అయిపోయినాయి. ఇంకా ఇక్కడ ద్రాక్షకాయలు అవన్నీ ఇళ్లలో పండిస్తారు, అవి మీకు చూపిస్తాను నెక్స్ట్ ఆగస్ట్లో, జూలై ఆరు ఆగస్ట్లో కాస్తాయి. మేము లాస్ట్ సమ్మర్లో మేము వెళ్తే మాకు ఇచ్చాడు కోసుకో అని చెప్పేసి చెప్పేసి అన్నాడు. ఇగో ఇక్కడ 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 బాగున్నాయి, ఇక్కడ తీసుకుందాం. ఇంకా అక్కడ బాగలేదు, చూసాము, అస్సలు బాగలేదు. ఇవి బాగున్నాయి, ఆడ అస్సలు బాగలేదు, దరిద్రంగా ఉన్నాయి. అంటే మేము చివర్లో వచ్చాం కదా, అందుకని చెప్పేసి మొత్తం ఏరేసి ఏరేసి ఉంటాయి.
వేరే సార్.
ఇప్పుడు చూసుకోవటమే. ఇక్కడ కూడా సేమ్ అంతే, వన్ యూరో ఫిఫ్టీ సెంట్స్. నేను నేను డ్రై ఫ్రూట్స్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాను. చూశాను, ఇక్కడ అంతకేం అనిపించలేదు. అక్కడ మా దగ్గరలో మెట్రో అని చెప్పేసి ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకుంటాను. ఇంకా టమాటాలు తీసుకొని ఇంక వెళ్ళిపోదాం. ఇంకా అన్నా
ఆ, యా.
తీసుకున్నావా?
చూడు, ఇదిగో మనకి ఇంకా కావాలి కదా.
ఇంకా కావాలన్నా సరిపో.
సరిపోవు కదా.
వన్ వీక్ రావాలి కదా, ఆ కవర్ నిండాల్సిందే. రూమ్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నాము. Ten fifty, okay, ten euro fifty cent. ఇంక అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇంక ఇదే ఈరోజు మన వీడియో. ఇక్కడ సూపర్ మార్కెట్, ఇది సూపర్ మార్కెట్లు ఎలా ఉంటాయని కూడా అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి సాటర్డే మార్కెట్. అంటే ఎవ్రీ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రోజు ఉంటుంది. మండే ఉండిద్ది ప్రతి ఒక్కొక్క ప్లేస్లో. ఇక్కడ మేము ఉండే ఏరియాలో ఇది కాబట్టి ఇట్లా ఉంది. ఫ్రెండ్స్, ఇంకా ఇంతటితో మన వీడియో కంప్లీట్ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ cyprus గురించి ఏమన్నా మీకు అప్డేట్ కావాలంటే మన ఛానల్ని చూస్తూ ఉండండి. Okay friends, bye.